ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. రేపటి నుండి మార్గశిర మాసం ప్రారంభం. మార్గశిర మాసం అంటే అది ముక్తికి మార్గం. ఇది చాంద్రమాన సాంప్రదాయాన్ని అనుసరించి మృగశిర నక్షత్రంలో కలిసిన పౌర్ణమి నాడు చంద్రుడు ఉదయించే నెలలను మార్గశిర మాసం అంటారు. ఈ నెల విష్ణుదేవుని రూపం. ఈ మాసం ప్రకృతికాంతకు సీమంతం లాంటిది. తుషార బిందువుల హేమంతం. శ్రీ మహావిష్ణువుకి అత్యంత ఇష్టమైన మాసం. భగవద్గీతలోని విభూతి యోగంలో మాసానాం మార్గశిరం అంటే మాసాలలో తాను మార్గశిర మాసాన్నని అన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఈ నెలలో సూర్యోదయానికంటే ముందు లేచి చన్నీటితో తలస్నానం చేసిన వారికి చలిబాధ ఉండదు. బ్రాహ్మీ ముహూర్తంలో నీటిలో అగ్ని, సూర్యుడు కలిసి ఉంటారని శాస్త్రం సూచిస్తుంది. అందువలన బ్రాహ్మీ ముహూర్తంలో స్నానం చేయడం ఎంతో ఆరోగ్యప్రదం. సంధ్యావందన, జపధ్యానాదులను నిర్వహించడం వల్ల సూర్యశక్తి, అగ్నితేజము కూడా మన మనస్సును, బుద్ధిని వికసింపచేస్తాయి. అందుకే మార్గశిర మాసంలో ధనుర్మాసం మొదలైన నాటి నుంచి విధిగా తెల్లవారుజాముననే నిద్రలేచి స్నానం చేయడం ఆచారంగా వస్తుంది. ఈ నెలలో మొదటి రోజు నదులలో స్నానం చేసి శ్రీ లక్ష్మీ సమేత శ్రీ మహావిష్ణువుని స్మరించుకుని నదులలో దీపాన్ని విడిచిపెట్టిన వారికి ఆరోగ్యంతో పాటు సకల సంపదలు కలుగుతాయి. ఈ మాసమంతా శ్రీ మహావిష్ణువుని తులసీదళములతో పూజించడం పుణ్యప్రదం. ద్వాదశి నాడు పంచామృతాలతో అభిషేకం చేయాలి. శ్రీ విష్ణువుతో పాటు సూర్యుని కూడా పూజించి శుభాలను పొందాలని కోరుతూ మనం ఏ పని చేస్తున్నా ఈ మాసంలో ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని స్మరించాలి. ప్రతిరోజు బ్రాహ్మీ ముహూర్తంలో తులసి వృక్ష సన్నిధిలో తులసి ఆకులు తీసుకుని ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని పఠిస్తూ శరీరానికి పూసుకుని స్నానమాచరించాలి. ఈ మార్గశిర మాసం ఎన్నో పుణ్యదినాలకు నెలవు. మార్గశిర శుద్ధ షష్ఠి అంటే స్కంద షష్ఠి. శివకుమారుడైన కుమారస్వామి ఈ రోజున తారకాసురుణ్ణి సంహరించాడని, ఈ tithi అతనికి ప్రియమైనదని శాస్త్రాలు తెలుపుతున్నాయి. తెలుగువారు దీన్ని సుబ్రహ్మణ్య షష్ఠి అని కూడా అంటారు. ఇంకొక మంచి రోజు మార్గశిర శుద్ధ ఏకాదశి అంటే వైకుంఠ ఏకాదశి. దీనిని మోక్షైక ఏకాదశి అంటారు. ఆ రోజున విష్ణువు ఆలయాలలో ఉత్తర ద్వారం నుంచి వెళ్ళి దర్శనం చేసుకుంటే మోక్షం తథ్యమని భక్తుల విశ్వాసం. వైకుంఠ ద్వారం సూర్యుని ఉత్తరాయణ ప్రవేశ చిహ్నంగా భావిస్తారు. అలాగే మోక్షద ఏకాదశి, గీతా జయంతి సమస్త మానవాళికి ధర్మం నిధి. భారతీయ ఆధ్యాత్మిక జగత్తులో శిఖరాయమానం అయిన భగవద్గీతను కృష్ణ భగవానుడు ప్రబోధించిన రోజు. మార్గశిర బహుళ ఏకాదశిని విమల ఏకాదశి, సఫల ఏకాదశి అని కూడా పిలుస్తారు. త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల సమైక్య స్థితి దత్తాత్రేయుడు. ఈ దత్తాత్రేయ జయంతిని మార్గశిరంలోనే శుక్ల పౌర్ణమి నాడు జరుపుకుంటారు. ఈ మాసంలోనే ఇంకా ఎన్నో పర్వదినాలున్నాయి. దానికి వేరే లింక్ పెట్టాను, కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. సర్వే జనా సుఖినో భవంతు.